సూర్యాపేటలో అక్రమంగా తరలిస్తున్న పీడీఎస్ బియ్యాన్ని పట్టుకున్నారు పోలీసులు. ఖమ్మం నుంచి హైదరాబాద్ తరలిస్తున్న 30 టన్నుల రైస్ ను స్వాధీనం చేసుకున్నారు. లారీతో పాటు మరో 3 వాహనాలు సీజ్ చేశారు. నలుగురు నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు ఎస్పీ రాహుల్ హెగ్డే.
లారీలో 20 టన్స్ పీడిఎస్ రైస్ ఉంటుంది. అట్లానే దాన్ని ఇన్వెస్టిగేషన్ చేసి ముందుకు తీసుకొని వెళ్తే కూసుమంచి అక్కడ కూడా 2 డంప్ ఉంది అని ఇన్ఫర్మేషన్ వస్తుంది. అక్కడ వెళ్ళి 2 డంప్ రికవరీ చేయడం జరిగింది. దాంట్లో 10 టన్స్ పీడిఎస్ రైస్ రికవర్ అయింది. 3 వెహికల్స్ యూజ్ చేసిన వెహికల్స్ కూడా సీజ్ చేశాం. సో దీంట్లో మొత్తంగా 5 అక్యూజ్డ్ ఉన్నారు. ఒక అక్యూజ్డ్ అబ్స్కాండింగ్ లో ఉన్నాడు, అతను కూడా తొందరగా పట్టుకుంటాము. సో పీడిఎస్ రైస్ లీకేజెస్ పైన చాలా సీరియస్ గా చూస్తున్నాము. సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ కూడా కంప్లీట్ కోఆపరేషన్ ఇస్తున్నాము. జిల్లాలో ఎక్కడ కూడా పీడిఎస్ రైస్ ఎక్కడైనా డైవర్షన్ అయితే డెఫినెట్లీ వాళ్ళపైన కఠిన చర్యలు ఉంటాయి. వీళ్ళ మీద ఈసీ యాక్ట్ కింద కేసు నమోదు చేశాం. ఒకడు కోదాడ అతను అబ్స్కాండింగ్ లో ఉన్న అతను, ఇంకా మిగతా వాళ్ళు ఇద్దరు ఏపీ వాళ్ళు, ఇద్దరు ఖమ్మం వాళ్ళు. ఐదుగురులో నలుగురు అరెస్ట్ అయ్యారు, ఇంకొకరు అబ్స్కాండింగ్ ఉన్నారు. కలెక్ట్ చేసుకొని వెళ్ళి డంప్ చేసి అక్కడి నుంచి వేరే దగ్గరకు తీసుకొని వెళ్ళి అమ్ముతున్నారు.